Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఏపీలో డిగ్రీ ప్రవేశాలకు నోటిఫికేషన్ సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అప్డేట్ చూద్దాం ఒకసారి. ఆన్లైన్ ద్వారా డిగ్రీ అడ్మిషన్లు ప్రవేశాలకు నేడు నోటిఫికేషన్. దాదాపు మొత్తం సీట్లు వచ్చేసరికి మూడు లక్షల ఇరవై వేల వరకు ఉన్నాయి. ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలోని డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాలకు సంబంధించి ఉన్నత విద్యా మండలి సోమవారం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ప్రభుత్వ aided, private, unaided, autonomous degree కళాశాలల్లో సాధారణ డిగ్రీ కోర్సులలో ఆన్లైన్ ద్వారా సీట్లను భర్తీ చేయనుంది. ఇక నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటే మనకి కౌన్సిలింగ్ డేట్స్తో సహా అన్ని అప్డేట్స్ నోటిఫికేషన్లో యాడ్ చేస్తారు. ఇక డిగ్రీ ప్రవేశాల నోటిఫికేషన్ ఎందుకు లేట్ అయిందంటే కొత్తగా బీసీఏ, బీబీఏ, బిఎంఎస్ కోర్సుల అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటిఈ పరిధిలోకి వెళ్ళాయి. ఫలితంగా యూజీసీ నుంచి రావాల్సిన గుర్తింపు ఏఐసిటిఈ ఇవ్వాల్సి వస్తుంది. ఈ క్రమంలో రాష్ట్రంలో సుమారు వెయ్యికి పైగా డిగ్రీ కళాశాలలు ఉండగా అందులో ఎనిమిది వందల వరకు బీసీఏ, బీబీఏ, బిఎంఎస్ కోర్సులు అందిస్తున్న కళాశాలలు ఉన్నాయి. వీటికి ఏఐసిటిఈ అనుమతులు వచ్చి రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ ఎన్ఓసి ఇచ్చిన తర్వాతే సీట్లు భర్తీ చేయాల్సి రావడంతో అడ్మిషన్లకు జాప్యం జరిగింది. వీటికి తోడు నలభై మూడు కళాశాలలు కొత్తగా అనుమతుల కోసం దరఖాస్తు చేశాయి. వీటిలో కేవలం రెండు లేదా మూడింటికే మాత్రమే అను అనుమతులు ఇచ్చే అవకాశం ఉందని ఉన్నత విద్యా వర్గాలు చెప్తున్నాయి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.